హిరణ్యగర్భుడు అంటారు. అందుకే అటువంటి పెద్దరికం ఉన్నవాడు, అందరికన్నా పెద్దవాడు, అందరి చేత పూజింపబడవలసినవాడు, ఆయన చేత పూజింపబడిన పాదములున్నవాడు. అంటే ఎవరు పెద్దవాడు? ఈయన పెద్దవాడు. కాబట్టి బ్రహ్మ కడిగిన పాదము ఇది ఆయన పొంగు. ఈ పొంగు మీకు ఎప్పుడు వస్తుంది? అలా చూస్తే రాదు. మీకు తత్వం తెలిస్తే మీకు లోపల నుంచి ఒక పొంగు వస్తుంది. ఆ పొంగు చిట్ట చివరికి మిమ్మల్ని ఈశ్వరుని యందు కలుపుతుంది, నన్ను నమ్మండి. కాబట్టి బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానిని పాదము. ఆ బ్రహ్మము అదే. ఎంత గొప్ప మాట చూడండి. నేను కొలుచుకుంటున్నాను అనుకోండి, ఇది మీకు ఇచ్చేసాం అన్నారనుకోండి, ఇది ఎన్ని అడుగులుంది అని కొలిచాను అనుకోండి, అడుగులేసి ఇది ఎనిమిది అడుగులు, అది నాలుగు అడుగులు అని కొలుచుకుంటాను. ఎనిమిది ఎయిట్ ఇంటూ ఫోర్ అంటారేమో, అలా కొలుస్తాను. ఆకాశం కొలుచుకోండి అన్నారనుకోండి, ఇక్కడ నడిచినట్టు నడుస్తానా? పాదాన్ని పైకెత్తి తాకించాలి, అప్పుడు తన్నడం అవుతుంది అది కదండి. కొలుచుకోవడం ఎలా అవుతుంది? తన్నడం అవుతుంది. అది పట్టుకున్నవాడికి అంటే యథార్థంగా వామనమూర్తి పాదాన్ని ఇలా పైకెత్తి కొలిచాడు అని కదా, పాదం పైకెళ్ళింది. పాదం పైకెడుతున్నప్పుడే బ్రహ్మగారు గబగబా కమండలం పట్టుకుని బయటికి వచ్చి, అయ్యో వస్తున్న పాదం నా తండ్రిది, శ్రీమన్నారాయణుడి పాదం వస్తోంది అని తత్పాదశేచనముంచేశ కమండలూదకములం చల్లించి తత్తోయమున్ వినివీధిన్ ప్రవహించ దేవనదిగా విశ్వాత్ము కీర్తి ప్రభన్ అన్నారు పోతన గారు. ఆ పాదాల్ని కడిగాడు కమండలంలో నీళ్లు పోసి బ్రహ్మగారు. అందుకని బ్రహ్మ కడిగిన పాదము. అమ్మో మా నాన్నగారి పాదం అని లోకమంతా నాన్నగారు నాన్నగారని పిలిచేటటువంటి పితామహుడు ఆ పాదం వస్తుంటే మా నాన్నగారు వస్తున్నారని గబగబా వెళ్ళి కాళ్ళు కడిగాడు. అది ఆ కాళ్ళ ఆ పాదం యొక్క గొప్పతనం. మనం చూస్తాం వెంకటేశ్వర స్వామి వారి పాదాలని, మనం చూడ్డానికి అన్నమాచార్యులు వారు చూడ్డానికి ఎంత తేడా ఉందో తెలిసి చూడండి. ఇది ఎప్పుడు వస్తుంది? తత్వం తెలిస్తే వస్తుంది. తత్వం తెలియనంత కాలం మీరు కేవలం ఒక మూర్తి ఉపాసన దగ్గర ఉండిపోతే ఆయన అనుగ్రహంతో ఆ తత్వం ప్రకాశించాలి తప్ప మీరు ఆ పొంగు మీరు పొందలేరు. అందుకే తలకక గగనము తన్నిన పాదము ఆయన్ని కొలుచుకోమంటే ఇంతంతైవటుడింతయై మరియు తానింతయ్య భోవీధిపై అంతై తోయద మండలగ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై అలా పెరిగి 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 బ్రహ్మాండంత సంవర్ధి అయ్యి బ్రహ్మాండమంతా నిండిపోయి ఒక పాదంతో ఆకాశాన్ని ఇలా కొలిచాడు. కాబట్టి తలకక గగనము తన్నిన పాదము, బలరిపు మోపిన పాదము. ఆఖరికి ఎక్కడ పెట్టమంటావు మూడో పాదం? మూడు అడుగులు ఇస్తానన్నావు కదా, ఒక అడుగు భూమి కొలిచా, ఒక అడుగు ఆకాశాన్ని తన్నే. కాంచీ క్షేత్రంలో ఆ మహానుభావుడికి వామనమూర్తి దేవాలయం అని ఉంటుంది. చూసి తీరాలి మీరు, ఇలా తలెత్తి చూడాలి ఆ దేవాలయాన్ని. ఒక పాదం అంతా కింద ఉంటుంది, ఒక పాదం అంతా ఇలా పైకెత్తి ఉంటుంది.
కాబట్టి అలా ఉన్నటువంటి వామనమూర్తి మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు అంటే, సునృతంబు కాని నుడువదు నా జిహ్వ బొంకజాల నాకు బొంకు లేదు, నీ తృతీయ పదము నిజము నాశిరమున నెలవు చేసి పెట్టు నిర్మలాత్మ, నా తల మీద పెట్టవయ్యా అన్నాడు. అంటే ఇప్పుడు ఆ పాదం తీసుకొచ్చి బలిచక్రవర్తి యొక్క తల మీద పెట్టాడు. కాబట్టి బలరిపు మోపిన పాదము. ఏ పాదం? ఆ పాదమే ఈ పాదం. వెంకటేశ్వరుడిగా ఉన్నవాడే వామనమూర్తి. వామనమూర్తి ఒకడు, వెంకటేశ్వరుడు ఒకడు కాడు. ఆ పాదం ఆనాడు నేను చదివాను, ఆ పాదం ఈనాడు చూస్తున్నాను. అబ్బా, ఈ పాదం భూమినంతా కొలిచింది, ఈ పాదం ఆకాశాన్ని కొలిచింది, ఈ పాదమే బలిచక్రవర్తి తల మీద పెట్టాడు, ఈ పాదమే పాము తల మీద నర్తన చేసింది. అందుకు కదండి అంటాడు, ఏమండి ఆ పాము పడగల మీద పెట్టినటువంటి పాదము అంటారు. ఆ అన్నప్పుడు కాళీయమర్దనం చేశాడు. మనం రోజు సుప్రభాతం చెప్తే చెప్పట్లా, మన్మూర్ధ్ని కాళీయపణే వికటాట వీషు శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటున్నాం కదా. నోటితో చెప్పడం కాదు, మీరు అనుభవించాలి. దాన్ని చదివినప్పుడు ఒక్క నిమిషం అనుభవించాలి. అది అంటున్నారు ఆయన, పాము తల నిడిన పాదము. పాము తల మీద పెట్టావా ఈ పాదాన్ని? ఎప్పుడు పెట్టాడు పాము తల మీద? చిన్ని కృష్ణుడుగా ఉండగా నువ్వు కాళీయమర్దనం చేశావు. ఆ ఆ పాదాలే ఈ పాదాలు. నేను కాళీయమర్దనం చూడలేదంటామే, ఇదిగో ఈ పాదాలే చేశాయి. నేను వామనమూర్తి కొలవడం చూడలేదంటామే, ఇదిగో ఈ పాదాలే కొలిచాయి. ఎంత పొంగు! ఆ పాదం నాలా నడవడానికి పనికొచ్చే పాదం కాదు. ఆ పాదం కోరుకున్న వాళ్ళకి కోరుకున్నది ఇచ్చేయగలదు. దానిలో దయ ఉంది. అందుకే ఇంద్రుడికి రాజ్యం ఇవ్వడం కోసం చేతితో యాచించి కాలుతో కొలిచి ఇంద్రుడికి ఇచ్చేసి తానేమీ తెలియని మళ్ళీ వెళ్ళిపోయాడు బ్రహ్మచారిగా. కాబట్టి దయామూర్తి నా తండ్రి. ఈ పొంగు వస్తే ఆ పొంగులోంచి కీర్తన వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ మాటలను అన్నాడు, పాము తల నిడిన పాదము. ఎందుకు పెట్టాలి కాళీయుడి తల మీద? ఆయన యమునా నదీ జలాలన్నీ విషపూరితం చేశాడు. గోపాలబాలురందరూ మరణించారు నీళ్లు తాగి. వాళ్ళు అడిగారా బతికించమని? తనని నమ్ముకున్నందుకు చచ్చిపోయిన వాళ్ళని బతికించాడు. అటువంటి కాళీయుడి పడగల మీద ఎవరైనా తలపెడతారా? యమునా వీచి మృదంగ వజ్యములు మ్రోయం తీర గోపౌఘర్ష మనోజ్ఞధ్వని తంబుగేయము గజించత్కాళి తవ్యాలి రంగ తరంగ మహాతలంగ పశు తలంబునన్ పటుకతిన్ గంజాక్షు నిర్మర్దనాక్షము హృజ్జాద్భుత భీమమై పరగ దివ్య శ్రేణి చూచందివిన్ వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసబాటోపముజూప బాపపణ భృచ్చటామండలం వసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నశ్యంబులన్ సోడితం బెసగన్ దంష్టలు నుగ్గుగాగా గరళవహ్నిజ్వాలికల్ వెల్వడన్. ఆ రోజున దాని తోక పట్టుకుని పడగల మీద అలా నర్తన చేశాడు. అదిగో స్వామి, ఆ కాళీయుడి మీద నర్తించినటువంటి ఆ కృష్ణ పరమాత్మ యొక్క పాదములున్నాయే, ఆ పాదములు ఈ పాదములు. అబ్బా, నేను ఈ ఒక్క పాదములను చూసి అన్ని గొప్ప పనులు చేసిన పాదాలని చూస్తున్నాను. నా పాదములు నడవడానికి పనికొస్తాయి. ఈశ్వరుడి పాదములు ఇన్ని మహోపకారములు చెయ్యగలిగిన పాదములు. లోకానికి ఉపకారం చేస్తాడు కాబట్టి కన్నతల్లి లక్షణం ఏంటి?
ఏమండి పిల్లాడి పాపం అలా ఉన్నాడండి, వాడిని కొట్టేస్తున్నారండి అంటే తండ్రి వెళ్ళి విడిపించి తీసుకొస్తాడు. తనకి రక్షకుడు, తన బిడ్డలకి రక్షకుడు. అందుకని భార్య భర్తని చూస్తే ఏమండి అంటుంది గౌరవంతో. అంత ప్రేమకి కారణం అది. కాబట్టి ఈశ్వర, లక్ష్మీదేవి అసలు నీ పాదాల దగ్గర ఎందుకు కూర్చుందో తెలుసా? ఇంతమంది కోర్కెలు తీర్చిన ఆ పాదాలు చూసి నా బిడ్డలందరి కోర్కెలు తీర్చిన పాదాలని ప్రేమతో శ్రీ సతి పిసికిడి పాదము, పామిడి తురగపు పాదము, కేశి అనబడేటటువంటి రాక్షసుడి యొక్క నోట్లోకి చెయ్యి పెట్టి తిప్పి చంపినటువంటి కేశవా అన్న నామం వహించిన వాడివి కదా. కాబట్టి ఈశ్వర, నువ్వు నీ పాదములతో ఎంత ఉపకారం చేశావు. ఆ పాదమే సామాన్యమైన పాదమా? అబ్బా, ఇన్ని ఉపకారాలు చేసింది. కాబట్టి బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తాని నీ పాదము. ఇది అలల చెంచలమైన ఆత్మలందుండని కలవాటు చేసని ఉయ్యాల. అక్కడ కాదు ఊంజల్, ఇక్కడ ఈశ్వర భావన ఊపిరుల మీద మనసు ఆధారపడుతుంది. కాబట్టి ప్రతి ఊపిరిలో మనసు యొక్క సంకల్ప వికల్ప సంఘాతములు ఈశ్వర స్మరణ చెయ్యాలి. చేస్తే స్థిరంగా ఉన్న ఈశ్వరుడు ఊయల ఎందుకు ఊగాడు అని అడిగారు అన్నమాచార్యులు వారు. ఆయన అన్నారు, ఆ ఎప్పుడు ఊపిరి లోపలికి పీల్చి బయటికి వదిలి ఆ ఊపిరిని ఆధారం చేసుకున్నటువంటి మనసు చంచలంగా కదలడం అలవాటై ఈ లోపల చంచలమైన మనసు కలిగిన వాణ్ణి కాబట్టి, ఈ మనసు వెనక నువ్వు ఆధారంగా ఉన్నవాడివి కాబట్టి నీకు నా మనసు అనేటటువంటి ఊయల ఎక్కి ఊగడం అలవాటై బయట కూడా అలా ఊంజల్ సేవలు తీసుకుని ఊగుతున్నావు, కానీ లేకపోతే నీకు అది అవసరమా ఈశ్వరా అని అడిగారు ఆయన. కాబట్టి అది భావమునందు కలిగేటటువంటి పొంగు, భావములోన బాహ్యమునందును అంటాడు ఒక చోట ఆయన. బయట ఏది చూశారో అది వెంటనే భావాన్ని పొంగించాలి. పాలకుండే లక్షణం ఒకటే, అగ్నిహోత్రం మీద పెడితే పొంగుతుంది. పొంగే లక్షణం అగ్నిహోత్రానికి లేకపోతే, ఆ పొంగే లక్షణం పాలకి లేకపోతే అగ్నిహోత్రం మీద పెట్టి మీరు దగ్గర ఉండక్కర్లేదు. ఈశ్వరుడి తలంపు రాగానే ఇక్కడ పొంగు రావాలి. ఈశ్వరుడి గురించి చేసిన సేవలో, ఈశ్వరుడి గురించిన కథ వినడంలో, ఈశ్వరుడికి పూజ చేయడంలో బడలికతో ఆవలిస్తూ అబ్బా ఎందుకు వచ్చిన ప్రారబ్ధం రా అని చేసిన పూజ ఈశ్వరుడికి అక్కర్లేదు, బరువు. ఆ చెయ్యడంలో ఉత్సాహంతో ఒక మహాత్ముడు, నాకు పేరు స్ఫురణలో లేదు, ఆయన శ్రీరామాయణానికి వ్యాఖ్యానం రాయవలసి వస్తే తొంభై ఆరవ సంవత్సరంలో ఆయనకి ఎంత బలహీనపడిపోయారంటే కనురెప్పలు ఇలా పైకి లేవలేదు ఆయనకి. ఇంకా ఈ కనురెప్పలకి పైకెత్తగలిగిన శక్తి పోయింది. శిష్యులు అన్నారు, మీరు వెళ్ళిపోతే మాకు చెప్పేవాళ్ళు లేరు, కాబట్టి మీరు ఎలాగో అలా మూల శ్లోకాన్ని ఒక్కసారి చూసి చెప్పండి అని అడిగారు. అంటే ఆయన అన్నారు, నా కనురెప్పలకు ఉన్న వెంట్రుకలకి దారాలు కట్టి ఈ దారాల్ని వెనక్కి తలమించి తీసి పట్టుకుని నేను శ్లోకం ఒక్కసారి మూలంలోకి చూసినప్పుడు ఇలా దారాలు లాగండి, నా రెప్పలు పైకి లేస్తాయి, నేను శ్లోకం చదువుతాను, కానీ ఎక్కువసేపు చదవలేను, కళ్ళ నీళ్లు చిప్పిల్లుతాయి, కాబట్టి మీరు మళ్ళీ ఇలా దింపుతూ ఉండండి. మీరు దారాలతో లాగి దారాలతో దింపినప్పుడు చూసి నేను రామాయణానికి వ్యాఖ్యానం చెప్తాను, రాసుకోండి అన్నారు. అప్పయ్య దీక్షితర్ వారు పిచ్చెక్కే మందెక్కి మందు పుచ్చుకుని ఒక్క గంట సేపు ఆ మందు వల్ల పిచ్చి ఉంటుంది, నన్ను గదిలో పెట్టి తాళం వేసేసి నాకు పిచ్చెక్కినప్పుడు నేనేం చెప్తానో రాయండి అన్నారు. అదే ఉన్మత్త శతకం. నేను ఇవాళ అదే కాసేపు చదివి వచ్చాను కూడా ఇక్కడికి. అప్పయ్య దీక్షితుల వారు రాసింది అద్భుతం. ఒక గంట సేపు ఆయన శ్లోకాలన్నీ చెప్పేసిన తర్వాత బయటికి వచ్చేసి శిష్యుల్ని అడిగారు, ఒరే పిచ్చి వచ్చినప్పుడు నేనేం చెప్పాను రా అన్నారు. ఆ పిచ్చిలో అంటే మతికి స్థిమితం లేనప్పుడు మీరు పరమేశ్వరుడి గురించి ఎంత గొప్ప స్తోత్రం చెప్పారో చూడండి అని తీసుకొచ్చి ఇచ్చారు శిష్యులు. పోన్లేరా, నా మనసు అప్పుడు కూడా ఈశ్వరుని యందు ఉందని ఆయన పొంగిపోయారు. మహాత్ములైనటువంటి వారి పొంగు అలా ఉంటుంది. పాలు ఎలా పొంగుతాయో వాళ్ళు ఈశ్వరుడి స్మరణకు అలా పొంగుతారు. ఆ పొంగడంలో ఎంత పొంగంటే ఆ పొంగు చేత శరీరము ఖేదపడిపోతుంది, డస్సిపోతుంది, వాళ్ళకి తెలియదు ఆనందం. ఆ స్థితిని పొందితే మీ అమ్మ పడ్డ ప్రసవ వేదన ధన్యత. లేనినాడు ఎందుకురా మీ అమ్మ కష్టపడి నిన్ను కండమన్నారు. పోతన గారు కఠినంగా మాట్లాడరు అసలు. ఆయన అన్నారు, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని. ఏమంటే కంఠం పోయిందే, ఫోన్లో మాట్లాడితే మీ కంఠం గుర్తుపట్టలేకపోయాం అంటే ఓ నవ్వు నవ్వుకుని, ఈశ్వరా నువ్వు ఇచ్చిన కంఠం నిన్ను కీర్తించడంలో పోయింది చాలు, ఇంతకన్నా నాకేం కావాలి అనుకున్న నాడు నీ జన్మకి ధన్యత. ఊళ్ళో వాళ్ళందరితో దెబ్బలాడి కంఠం పోతే దానివల్ల ఉపయోగం ఏమిటి? కాబట్టి చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయ్యు సత్యంబులోనుగా తలపడేని, కలుగనీటికి తల్లుల కడుపు చేటు అన్నారు పోతన గారు. అది భావ ప్రచోదనం, అది పొంగు. ఆ పొంగు తత్వ విచారణ చేత వస్తుంది. అందుకే వెంకటేశ్వర స్వామి వారు అధిరోహించే వాహనములు కొన్ని ఉంటాయి. సైకిళ్ళు ఎక్కి స్కూటర్లు ఎక్కి ఇవాళ మన ప్రారబ్ధ కర్మ అంతా ఏమైందంటే అక్కర్లేని విషయాలన్నవి మనకి లేవు. గణపతి నవరాత్రులు వస్తే మోటార్ సైకిల్ ఎక్కిన గణపతి, లేకపోతే ఎయిడ్స్కి వ్యతిరేక ప్రచారం చేస్తున్న గణపతి, ఆయన కర్మ కాలిందా? లేకపోతే కొత్త బ్రాండ్లో వస్తున్నటువంటి ఓ స్కూటర్ ఎక్కిన గణపతి, నీ ఇష్టం వచ్చినట్టు వాహనం సమకూర్చే అధికారం నీకు లేదు. ఈశ్వరుడు ఒక వాహనం ఎక్కాడంటే దానికి ఒక రహస్యం ఉంటుంది. శ్రీ మహావిష్ణువు కొన్ని వాహనాలు ఎక్కుతారు. అందులో గరుత్మంతుడి మీద ఎక్కితే ఆ రోజున విశేషం. ఎందుకో తెలుసా అండి? ఇప్పుడు కొఠాయోత్సవానికి ఆయన గరుడ వాహనం మీద వస్తారు. వెంకటాచలంలో గరుత్మంతుడి మీద ఎక్కువస్తుంటే అదో పెద్ద ఉత్సవం, చాలామంది ఎడతారు. ఏ మిగిలిన వాహనాలు కదా గరుత్మంతుడి వాహనమా? అసలు గరుత్మంతుడి మీద ఎక్కితే తప్ప విష్ణువు వెళ్ళడే వెళ్ళలేరన్న అబద్ధపు మాట ఇంకోటి లేదు.
అంతటా వ్యాపించి ఉన్నవాడికి వెళ్ళవలసిన అవసరం ఏమిటండి? ప్రహ్లాదుడు పిలిస్తే ఎక్కడున్నాడంటే ఎక్కడి నుంచి వచ్చాడు? గజేంద్ర మోక్షంలో అంటే ఆయన నియమం పెట్టాడు. లీలతో నామొరాలింపడే మొరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు. తనని తాను మరిచిపోయి రావాలన్నాడు కాబట్టి వచ్చాడు. అసలు నిజంగా రావాల్సి వస్తే ఎక్కడ వేలు చూపిస్తే అక్కడి నుంచి వచ్చాడు. ఆయన రాగలడు కాబట్టి విశ్వం విష్ణువు. అటువంటి వాడిని తీసుకురావడానికి వాహనం ఎందుకు? అంతకన్నా అర్థరహితమైన విషయం ఇంకోటి ఉందా? గరుత్మంతుడు లేడనుకోండి, మీరు ఆర్తితో పిలిచారనుకోండి, ఏమనుకో కోటేశ్వరరావు సమయానికి నాకు వెహికల్ లేదయా అని ఆయన కూడా అంటే ఆయన ఓ పరిమితికి లొంగిపోయినవాడు కాడు. ఆయనకి అవసరం ఉంటుందా నిజంగా? గరుత్మంతుడు లేకపోతే వెళ్ళలేనివాడా? మరి ఎందుకు గరు గరుత్మంతుడు వాహనం అయ్యాడు? మహాభారతంలో పద్యం చేస్తూ చోట మాట అంటారు, ఆతత పక్షమారు తర్యకంపిత ఘూర్ణితాచల వ్రాత మహర్ణ ఉండు అని. గరుత్మంతుని యొక్క రెక్కలు అల్లారిస్తే అందులోంచి వేదనాదం వినపడుతుంది. గరు గరుడ గరుత్మంత, దాని యొక్క రహస్యం ఏమిటో తెలుసా అండి? ఆయన అమృత భాండాన్ని తీసుకొచ్చాడు. అమృత భాండం తీసుకురావడం, గరుత్మంతుడు రావడం, విష్ణువు కూర్చోవడం అన్న మాటకి తత్వార్థాన్ని మీకు నేను సులువుగా చెప్తాను. పెద్ద విశేష ప్రవచనం ఇవాళ నేను చేయదలుచుకోలేదు. ఏంటంటే వెనక ఉత్సవానికి సౌకర్యం చెయ్యాలని. మనకి వేదము అని ఒక మాట. వేదము అంటే ఈశ్వరుని శ్వాస. శ్వాస వాక్కుగా మారుతుంది. నా ఊపిరే నా వాక్కు. నా ఊపిరి లేకుండా నేను మాట్లాడలేను. ఊపిరి తీయకుండా మాట్లాడండి కోటేశ్వరరావు గారు అన్నారనుకోండి, నేను మాట్లాడలేను. లేదా మీరు ఊపిరి తీస్తూ మాట్లాడండి అన్నారనుకోండి, నేను మాట్లాడలేను. మీరు గమనించండి, మీ అబ్బాయిని మీరు ఊపిరి తీస్తూ పిలవండి, ఇప్పుడు చేయకండి ప్రయోగం, ఇంటికి వెళ్ళి చేసుకోండి. ఊపిరి తీస్తూ పలకలేరు. తీసిన ఊపిరి విడిచిపెడుతూ పలకాలి ఎప్పుడు, అదొక్కటే సాధనం. పలకాలంటే ఊపిరి తీసి విడిచిపెట్టాలి. విడిచిపెట్టేటప్పుడు ఊపిరి వాక్కుగా మారిపోతుంది. అది ఈశ్వరానుగ్రహం అంటే. శబ్దముగా మారుతాడు. ఈశ్వరుని ఊపిరి వాక్కుగా మారితే వేదం. అపౌరుషేయము. నా ఊపిరి నా వాక్కు నేను వేరు కాదు, ఒకటే. నీ లేకుండా నా ఉపన్యాసం రాదు, నేను లేకుండా నా వాక్కు రాదు, ఈశ్వరుడు లేకుండా ఈశ్వరుడి వాక్కు లేదు. ఈశ్వరుడు ఎప్పుడు పుట్టాడో ఈశ్వరుడి వాక్కు అప్పుడే పుట్టింది. ఈశ్వరుడు ఎప్పుడు పుట్టాడు? పుట్టడానికి లేదు, ఆయన అనాది ఎప్పటి నుంచో ఉన్నాడు. అందుకే శేషుడి మీద పడుకుంటాడంటారు. శేషుడి మీద పడుకోవడం అంటే ఏమిటో తెలుసా అండి? నిజంగా ఓ పాము మీద పడుకుంటాడు అనుకుంటే మంచిదే. తత్వం చూడండి, శేష అంటే మిగిలిపోయింది, శేషం ఉండిపోయింది అంటారు కదా. ఈ లోకమంతా మహాప్రళయంలో లయమైపోయిన తర్వాత ఆయన వటపత్రశాయి అయి నీటి మీద తేలియాడుతాడు. అప్పుడు మళ్ళీ సృష్టి చెయ్యడానికి కావలసినటువంటి సృష్టి బీజములు మిగులుతాయి. ఆ సృష్టి బీజములను చల్లి, విత్తనములను చల్లి మళ్ళీ పంట పండించిన రైతుల మహాప్రళయంలో లయమైపోయిన లోకాన్ని పునఃసృష్టి చేయడానికి కావలసిన విభూతి రేణువులను తన యందు దాచుకున్నవాడెవడో వాడు శేషుడి మీద పడుకున్నవాడు. అది దాని అర్థం. అందుకని శేష అన్న శబ్దం అందుకొచ్చింది తాత్వికంగా. గరుడ ఆయన వాక్కు వేదమైతే ఆయన ఎప్పుడు చెప్పాడు? ఎవరికి చెప్పాడు వేదం? ఫలానా వాళ్ళకి చెప్పాడు, ఈశ్వరుడే కూర్చోబెట్టి వేదం చెప్పాడని ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. మరి ఎలా వచ్చింది వేదం? సమాధి యందు ఋషి ఉండగా, అంటే మనసు లేనప్పుడు ఆయన తాను ధ్యానము, ధ్యానము చేయబడుతున్నవాడు మూడు ఒకటైపోయి తాను తనలో తాను రమిస్తూ ఈశ్వరుని యందు లయమైపోయి ఉన్నప్పుడు ఈశ్వర వాక్కు ఆయన చెవి యందు స్వరంతో పడింది. ఆ ఋషి దానికి ద్రష్ట. ఆయనే ఆ మంత్రాన్ని లోకానికి అందించాడు. మంత్రం అంటే మననాత్ త్రాయతే ఇతి మంత్రః, మననం చేస్తే రక్షిస్తుంది. ఇప్పుడు అందుకే ఈశ్వరుని యందుండిపోయిన వాక్కు, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, వాక్కులన్నీ ఎక్కడున్నాయి? నాలోనే ఉన్నాయి. నాలో ఉన్న వాక్కులే నేను కొంత సమయం పాటు బయటికి వెలువరిస్తాను. ఈశ్వరుని యందున్న వాక్కులు ఈశ్వరుడిలోంచి బయటికి వచ్చి ఋషికి వినపడ్డాయి. ఈశ్వరునిలోని వాక్కు ఋషికి వినపడితే ప్రయోజనము లోకమునకంతటికీ కలుగుతుంది. నా వాక్కు మీకు వినపడితే మీలో కొందరికే ప్రయోజనం కలుగుతుంది. ఎందుకో తెలుసా? పట్టుకున్న వారికే ప్రయోజనం, పట్టుకోని వాడికి ప్రయోజనం లేదు. రెండు, వక్త సమర్థుడు కాకపోతే ఎంత జాగ్రత్తగా విన్నా ప్రయోజనం లేదు. ఈశ్వర వాక్కు విన్నవాడికి కాదు, విన్నవాడు స్వార్థం లేనివాడు, అందుకే ఋషికి స్వార్థం ఉండదు. ఈశ్వర వాక్కు విని అందించిన ఋషి మనకి గొప్ప ఉపకారం చేసిన వారు. అందుకే పుట్టుకతో మనం ఋషికి రుణపడ్డాం. ఇప్పుడు ఆ ఋషి ఇచ్చినటువంటి వేదం దేనికి పనికొస్తుంది? అందుకే వేదము ముందు రుక్కుగా ఉంటుంది, ఋగ్వేదం అంటారు. రుక్ అంటే మంత్రం, శ్లోక రూపంలో ఉంటుంది. ఈ మంత్రముల యొక్క సమాహారము ఒక దేవతని ఇలా ప్రార్థన చేయవచ్చు. కొన్ని మంత్రములను కలిపితే, రుక్కులను కలిపితే సూక్తము అంటారు. సు ఉక్తము, బాగుగా చెప్పబడినది. అంతకన్నా నువ్వు చెప్పలేవు, ఇంక ఈశ్వరుడే చెప్పాడు మొదటి దాన్ని. సూక్తము, దుర్గా సూక్తం, నీలా సూక్తం, భూసూక్తం, మన్యసూక్తం, రుద్ర సూక్తం, విష్ణు సూక్తం, ఏ సూక్తం భూసూక్తం, మీరు ఏ సూక్తం అంటే సూక్తం. సు ఉక్తము బాగుగా చెప్పబడినది. రుక్కుల యందు బాగుగా దేవతల గురించి ఈశ్వరుడే చెప్పాడు ఋషికి. అదే యజుర్వేదం అవుతుంది. యజ్ అంటే ఆరాధించుట. కొడుకు లేడు, ఈ మంత్రాన్ని పెట్టి నువ్వు యజ్ఞం చేయి, నీకు కొడుకు పుడతాడు. పుత్రకామేష్టి చేయి, ఈ మంత్రాలని అనుసంధించు. దశరథుడు చేశాడు, కొడుకు పుట్టాడు. కాబట్టి రుక్కులను యజ్ ఆరాధన యందు వాడితే యజుర్వేదం అవుతుంది. ఈశ్వరుడు సంతోషించి ప్రసన్నుడు కావాలంటే సామ, సామ అంటే శాంతి. అందుకే సామదాన భేద దండోపాయములు అంటారు. సామ అంటే శాంతి. ఈశ్వరుడు ప్రసన్నం అవడానికి సామవేదం, అందులోంచి సంగీతం అంతా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు తన అనుగ్రహం కలగడానికి ఏం చేస్తే తన అనుగ్రహం కలుగుతుందో లోకానికి తానే చెప్పాడు ఋషుల ద్వారా.
ఈశ్వరుని ఎందుండిపోయినటువంటి వేదం ఈశ్వరునిలో నుండి బయటికి అందరికీ వినపడేదిగా కాకుండా సమాధి ఎందున్న ఋషికి మాత్రమే వినపడేటట్టుగా స్వరంతో వినపడడం ఉందే, ఆ వినపడుతున్న స్థితికి గరుత్మంతుడని పేరు. ఇప్పుడు బాగా పట్టుకోండి మీరు. శబ్దము వ్యక్తమైందంటే వేదము రావడాన్ని గరుత్మంతుడు అంటారు. అందుకే గరుత్మంతుడు వస్తున్నాడంటే అంత గౌరవం ఎందుకో తెలుసా అండి? వేద ప్రమాణం అంగీకరింపబడినది. గరుడ ధ్వజం పైకి లేచిందంటే వేదమును ప్రమాణముగా మేము ఈ ఉత్సవం చేస్తున్నాం, ఈశ్వరానుగ్రహం మాకు కలుగుతుంది అని గుర్తు. కాబట్టి గరుత్మంతుడు ఆయనలో ఉన్న వేదము ఆయన నుండి ఋషికి అందుట. ఆ ఋషికి అందింది కాబట్టి వేదం అందింది. వేదం అందింది కాబట్టి మీరు ఇవాళ ఏం కావాలన్నా వేదాన్ని ఆధారం చేసుకుని యజ్ఞయాగాది క్రతువులు చేసుకుని లోకమంతా శాంతి పొందుతోంది. కాబట్టి లోకమంతా శాంతి పొందడానికి కావలసినటువంటి సమస్త కర్మాచరణ భాగము, వ్యక్తి మోక్షం పొందడానికి కావలసినటువంటి జ్ఞాన భాగము ఉపనిషత్తుల రూపంలో వేదాంతర్గతమై ఉన్నాయి. వేదాంతర్గతమయ్యున్న ఈ సమస్తమైనటువంటి జ్ఞాన సారము ఈశ్వరుని నుండి వ్యక్తమైనది. ఈ వ్యక్తమై ఋషి వినడానికి మధ్యలో ఉన్న స్థితికి గరుత్మంతుడని పేరు. అందుకే గరుత్మంతుడు వస్తుంటే ఎలా ఉంటుందో కొన్ని పురాణాల్లో వ్యాసుడు వర్ణించారు. వేదనాదం వినపడుతుంది ఆయన వస్తుంటే. ఆయన వస్తే ఆయన రెక్కలు అల్లారిస్తే అందులోంచి వేదం వినపడుతుంది. వేదం వినపడిందంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఈశ్వరుని నుండి వ్యక్తమైనటువంటి వేదమే ఋషికి ఎలా అందింది అన్నదాన్ని పైకి చూపించడం గరుత్మంతుడి మీద ఈశ్వరుడు రావడం. కాబట్టి గరుడ వాహనం మీద ఆయన వచ్చినప్పుడు ఎవరు చూస్తారో వాళ్ళందరికీ విశేషానుగ్రహం ఎందుకు కలుగుతుందో తెలుసా అండి? వేదము ప్రమాణమని నమ్మి పుట్టాం మనం ఈ సనాతన ధర్మంలో. వేదమే ప్రమాణము అని నమ్ముతున్నాం. ఆ వేదం మాకు ఇలా అందింది అని మీరు తెలుసుకోవడానికి మీరు చేస్తున్నటువంటి భావన ఒక రూపాన్ని పొంది మీ ఎదురుగుండా కనపడితే గరుడ వాహనం మీద వచ్చిన విష్ణు స్వరూపము. లేకపోతే విష్ణువుకి గరుడ వాహనం కావాలి అని మీరు తీర్మానం చేయకూడదు. కాబట్టి తత్వ విచారణతో మీరు అన్వయం చేసుకుంటే మీరు ఎందుకు నమస్కరించాలో మీకు అర్థమవుతుంది. అందుకని గరుత్మంతుడు రెక్కలు విప్పి ఎదురుగుండా కూర్చుని ఉంటాడు. సరే, ఆ గరుత్మంతుడు ఎన్ని రకాలుగా ఉంటాడు, ఆ మూర్తి ఎన్ని రకాలుగా ఉంటుంది, ఆ ముక్కు ఎలా ఉంటుంది, ఆ రెక్కలు విప్పి ఎలా ఉంటాడు, ఆయన హారములు ఎలా వేసుకుంటాడు, ఒక్కొక్క చోట ఎన్ని చేతులతో కనపడుతూ ఉంటాడు, ఇవన్నీ చాలా ఆశ్చర్యకరమైన విషయాల్ని శాస్త్రం ప్రతిపాదన చేస్తుంది. సరే, మనం అంత దూరం వెళ్ళక్కర్లేదు. గరుత్మంతుడి మీద స్వామి వచ్చుట ఈ విషయం యొక్క అంతరార్థాన్ని మీరు తెలుసుకుని ఉంటే మీరు కంటితో చూడలేని దాన్ని కంటితో చూడడానికి వీలైన రీతిలోకి ఋషులు తీసుకొచ్చి అనువదించి అందించిన ప్రక్రియకు గరుత్మంతుడి మీద శ్రీ మహావిష్ణువు వచ్చినటువంటి స్వరూపం.